ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదిహేను శివరాత్రి పండుగ. ఇంట్లో నారికేళ దీపం వెలిగిస్తే మీ పూజకు రెట్టింపు ఫలితమైతే వస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అతి త్వరలోనే మహా అద్భుతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన శివరాత్రి వచ్చింది. ఈ శివరాత్రి నాడు ఆ శివయ్యను భక్తితో పూజించి ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఆ పరమేశ్వరుడు వెంటనే కరుణిస్తాడట. అయితే ఈ శివరాత్రి పండుగ నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కొన్ని రకాల దీపాలు వెలిగించాలి. వాటిలో అతి ముఖ్యమైన దీపం నారికేళ దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ దీపం అని అంటారు. అలాగే ఈ నారికేళ దీపంతో పాటు పిండి దీపం, ఆకాశ దీపం, బిల్వపత్ర దీపం, ఆవు నెయ్యి దీపాలు ఇలా ఏదో ఒక దీపాన్ని ఈ శివరాత్రి రోజు తప్పనిసరిగా వెలిగించాలి. శివరాత్రి రోజు వెలిగించాల్సిన దీపాలు, వాటి వల్ల కలిగే శుభ ఫలితాలు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు వీటన్నిటికీ సంబంధించిన విషయం పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఇష్టమైన దేవుణ్ణి తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక శివరాత్రి పండుగ రోజున ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు చతుర్దశి ప్రారంభమై ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు చతుర్దశి ఉంటుంది. కాబట్టి సాయంత్రం తిథి ప్రకారం ఫిబ్రవరి పదిహేనవ తేదీన శివరాత్రి పండుగను జరుపుకోవాలి. కాబట్టి ఇక ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం సమయంలో మాత్రమే శివుడిని పూజించాలి. ఈరోజు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ నారికేళ దీపాన్ని వెలిగించండి. అసలు ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, ముఖ్యంగా ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం సమయంలో ఆరు నుండి ఏడు గంటల మధ్యలో అద్భుతమైన శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నారికేళ దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుడిని అందంగా అలంకరించుకోండి. ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయని తీసుకోండి. శివునికి నమస్కారం చేసుకుని ఈ కొబ్బరికాయని పగలగొట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ సమానంగా రెండు చిప్పలు పగిలేలా చూసుకోండి. అందులో ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా పెట్టండి. ఇక రెండవ కొబ్బరి చిప్పలో అంటే మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి. అయితే ఈ కొబ్బరి దీపాన్ని నేరుగా క్రింద పెట్టకూడదు. కాబట్టి ఒక ఇత్తడి ప్లేట్లోనో కానీ లేదా విస్తరాకులో కానీ పిడికెడు బియ్యం పోసి ఆ బియ్యం పైన కానీ ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపానికి పుష్పాలు సమర్పించి అక్షంతలు వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. శివరాత్రి రోజు వెలిగించే నారికేళ దీపానికి ఎంతో శక్తి ఉంటుంది. ఈ దీపం వెలుగులో శివయ్య దర్శనమిస్తాడట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కొబ్బరి దీపాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోండి. ఇక చివరగా కొబ్బరి దీపానికి హారతిచ్చి శివునికి కూడా హారతిచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ఈ కొబ్బరి దీపాన్ని మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కొబ్బరి దీపం కొండెక్కిన తర్వాత ఈ దీపాన్ని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. అలాగే దీపం క్రింద పెట్టిన బియ్యంతో అక్షింతలు తయారు చేసుకోవచ్చు, లేదా పరమాన్నం చేసుకుని కుటుంబం అంతా స్వీకరించవచ్చు. లేదా ఇక కొబ్బరికాయను మూడు కళ్ళు ఉంటాయి, శివుడికి కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి శివరాత్రి రోజు కొబ్బరి దీపం వెలిగిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడట. ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ శివరాత్రి రోజున కొబ్బరి దీపంతో పాటు పిండి దీపాలు వెలిగించినా కూడా చాలా మంచిది. బియ్య పిండిలో కొంచెం బెల్లం తురుము, అలాగే ఆవు నెయ్యి, అలానే కొన్ని పాలు పోసి ఈ పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకుని మీ పూజ గదిలో కానీ శివాలయంలో కానీ పిండి దీపాలు వెలిగించండి. శివరాత్రి రోజు పిండి దీపాలు వెలిగిస్తే మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయని, అలాగే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయని నమ్మకం. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రం ఒకటి. బిల్వపత్రంలో లక్ష్మీదేవి కూడా నివసిస్తుందట. కాబట్టి అష్టైశ్వర్యాలను సులభంగా పొందాలంటే శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ బిల్వపత్ర దీపం వెలిగించండి. అయితే ఈ బిల్వపత్ర దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఒక బిల్వపత్రాన్ని తెచ్చుకుని ఈ బిల్వపత్రం పైన ఒక మట్టి దీపం పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇలా దీపం క్రింద బిల్వపత్రం పెడితే దాన్ని బిల్వపత్ర దీపం అని అంటారు. ఇక శివరాత్రి రోజు ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అయితే బిల్వపత్రాలు అందుబాటులో లేనివారు దీపం క్రింద తమలపాకు పెట్టి దీపారాధన చేయండి. అలాగే ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా మట్టి ప్రమిదలలో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో సిరి సంపదలు, సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. అయితే జాతకంలో శని దోషాలు, రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది.
అలాగే శివరాత్రి రోజున చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యఫలితం కలుగుతుంది. శివరాత్రి రోజున ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దీర్ఘాయుష్యు ప్రాప్తిస్తుంది. అలాగే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకం చేస్తే వాహన యోగం మరియు ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. అదేవిధంగా గంధం నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే మానసిక ప్రశాంతత, అదృష్టం కలిసి వస్తాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ద్రాక్ష పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే నల్ల నువ్వులతో శివలింగాన్ని పూజిస్తే పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే పెసరపప్పుతో శివుని అర్చన చేస్తే గనక మీకు ముఖ్యంగా కోరుకున్న ఉద్యోగం వరిస్తుంది. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన ఒక బిల్వపత్రాన్ని తీసుకొని సమర్పిస్తే చాలు, మూడు జన్మల పాపాలన్నీ వెంటనే నశిస్తాయట. అలాగే జమ్మి ఆకులని శివునికి సమర్పిస్తే కోర్టు సమస్యలు మరియు శని దోషాలు తొలగుతాయి. ఇక శివాలయానికి వెళ్ళగానే చాలామంది ప్రదర్శనలు చేస్తారు. కానీ శివాలయంలో పూర్తిగా ప్రదర్శనలు చేయకూడదు. శివాలయంలో సోమసూత్రం దాటకుండా చండీ ప్రదర్శన చేయాలి. ఈ శివరాత్రి పండుగ నాడు వీలైనంత ఎక్కువగా శివపంచాక్షరి మంత్రాన్ని జపించండి. అది ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. శివరాత్రి రోజు ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, మీ కుటుంబంపై శివుని చల్లని చూపులు ఎల్లవేళలా ఉంటాయి. శివరాత్రి రోజున విభూతి బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఈ శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ తెలుపు రంగు వస్త్రాలు ధరించండి, చాలా మంచిది. అలాగే శివరాత్రి పండుగ నాడు శివునికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ శివరాత్రి నాడు పొరపాటున కూడా తులసి దళాలతో శివుడిని పూజించకూడదు. అలాగే ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివపురాణం చదవండి. ఈ రోజు శివపురాణం చదివిన లీలలు ఏవైతే శివలీలలు విన్నా అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన్న ఆకాశ దీపం వెలిగిస్తే చాలా మంచిది. సాధారణంగా కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు. కానీ శివరాత్రి రోజున కూడా ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మీ ఇంటి ఆవరణలో ఎత్తైన ప్రదేశంలో గాలికి వేలాడుతూ ఉండేలా ఈ ఆకాశ దీపాన్ని వెలిగించాలి. శివరాత్రి రోజు ఆకాశ దీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయని, దీర్ఘాయుష్యు లభిస్తుందని నమ్మకం. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శివరాత్రి రోజున శివాలయంలో పదకొండు దీపాలు వెలిగించండి. డబ్బు కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. అలాగే శివరాత్రి రోజున మెడలో రుద్రాక్షను ధరిస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహం ఆలస్యం అవుతున్న వారు పసుపు కొమ్ములతో శివపార్వతులను పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి మీకు తోచిన దానాన్ని పేదలకు దానం చేయండి. శివరాత్రి రోజున ఈ విధమైన పరిహారాలు చేయడం ద్వారా శివరాత్రి రోజున పేదలకు ఆహారాన్ని దానం చేసినా, లేదంటే మీ దగ్గర ఉన్న ఏ వస్తువులను, మీకు అందుబాటులో ఉన్న వస్తువులను ఏవి పేదలకు దానం చేసినా ఇక మీకు ఆ దాన ఫలితం అనేది పొందడం, దాన ఫలితం కలగడమే కాకుండా ఇక కైలాస ప్రాప్తి అనేది కలుగుతుంది. చూశారు కదా, శివరాత్రి రోజున మహాపర్వదినమైన శివరాత్రి రోజున ఏదైతే ఫిబ్రవరి పదిహేనున మనకి మహాశివరాత్రి వచ్చింది. ఈ రోజున చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనులు పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఇక వీడియోని ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇష్టమైన దైవాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Okay, thank you for watching. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.